మన బాడీకి ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అంత మంచి ప్రోటీన్ ఇచ్చే ఫుడ్ ఈ rajma. కానీ ఈ rajma తో కర్రీ చేసుకుంటే కొంచెం rajma నే తినలేస్తాం కదా, అలా గుగ్గిలు చేసుకుంటే ఎక్కువగా తీసుకుంటాం, ప్రోటీన్ మంచిగా వస్తుంది. దీనికోసం మీకు కావాల్సినంత rajma తీసేసుకొని 6 గంటలు నానబెట్టేసుకోండి. ఇది కుక్కర్ పెట్టేసి మంచిగా మెత్తగా అయ్యేలాగా 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒక 4 టమాటోలు, 3 ఉల్లిగడ్డలు, ఒక 5-6 పచ్చిమిర్చి తరిగేసుకొని ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం నూనె, పోపు గింజలు, తరిగేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసేసి వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత దీంట్లో తరిగేసుకున్న టమాటోలను కూడా వేసేసి మంచిగా కలిపేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇవి టమాటాలు అనేది మగ్గిపోయిన తర్వాత దీంట్లో పావు స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, కొంచెం అంటే కొంచెం కారం వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కారం వద్దంటే అలా కూడా స్కిప్ చేయొచ్చు, కానీ కొంచెం కారం వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇవి మగ్గిన తర్వాత ఇందులో ఉడికి చేసుకున్న rajma వేసేసుకొని మొత్తం కలిపేసుకొని 2 నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే rajma guggillu రెడీ అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి, మంచి ప్రోటీన్ ఇస్తుంది.